నమస్తే అండి అందరికీ. జాయిన్ అయ్యారా క్లాస్లో? ఓకే ఓకే. నేను ఇప్పుడు ఈరోజు పూర్ణాలు చేస్తున్నాను అనమాట. పూర్ణాలు ఎలాగున్నాయి ఒకసారి టేస్ట్ చెప్తాను అనమాట, ప్రాసెస్ అనమాట. జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు. ఒక 15 minutes చెప్తాను నేను, ఎక్కువ చెప్పలేను, టైం లేదు. ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ అయింది, కార్తీక పౌర్ణమి కూడా మాకు నోములు ఉన్నాయి కాబట్టి నాకు అంత టైం కూడా చాలదు. జాయిన్ అవ్వండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు బిజీగా ఉంటారు, ఇప్పుడు జాయిన్ అవ్వాలని కూడా కష్టమేనే లేడీస్కి అయితే. అందుకంటే నేను లైవ్ చేద్దామని ఒక కాన్సెప్ట్ వచ్చానమాట. హాయ్ అండి, రండి ఎవరైనా లైవ్కి. ఆల్రెడీ పూర్ణాలు అయిపోతున్నాయి. హాయ్ అండి, రండి అందరూ. పూర్ణాలు అనమాట. పూర్ణాలు ఎలా చేయాలని చూపిస్తాను. Thank you అండి. ఎవరండి మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి ప్లీజ్, గుర్తుపట్టలేకపోతున్నాం. ఎలాగున్నాయండి నా పూర్ణాలు? కార్తీక మాసంలో పూర్ణాలు చేస్తారు కదా ప్రతి ఒక్కరి ఇంట్లో, అదనమాట మెజర్మెంట్ అనమాట. నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మన పూర్ణంకి చెలపప్పు అండి, చెలపప్పును బెల్లమే నేను తీసుకున్నాను. మా ఆనవాయితీ అనమాట, అవే చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే మనకి కార్తీక పూర్ణంలో ప్రతి ఒక్కరికి పూర్ణాలు అనమాట ఒక సంవత్సరంలో రావండి, రాకపోతే చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈజీగా అంటే మీ ఇంట్లో ఎలాగుంటే అలా చేసుకోండి. లేదన్నప్పుడు ఎప్పుడెప్పుడు తినాలనిపించినప్పుడు ఏం చేయాలంటే చెలపప్పు ఒక అర కేజీ తీసుకోండి, మెసేజ్ పెట్టండి. I'm okay అండి, హాయ్ అండి. అంటే చెలపప్పు ఒక అర కేజీ తీసుకొని, అర కేజీ అంటే 500 గ్రామ్స్ తీసుకొని అలా బెల్లం అనమాట 250 గ్రామ్ వేసుకోవాలి మనము. వేసుకున్న తర్వాత చూసారా నా పూర్ణాలు కొంచెం అంటే బ్లాక్ రాకుండా కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే అర కేజీ చెలపప్పుకి 250 గ్రామ్ బెల్లం అనమాట. బెల్లం అండి ఎలా తీసుకోవాలంటే ఇలాంటి బెల్లం తీసుకోవాలండి, కాటి బెల్లం లాగా బెల్లం గట్టిగా ఉండాలి. ఓకే, ఇది తీసుకున్న తర్వాత ఈ బెల్లం చూసారా చాలా బాగుంటుందండి. ఈ బెల్లం వల్ల మనకి వాటర్ అనమాట ఎక్కువ ఇదవ్వదు. మళ్ళీ గ్యాస్ ఓకేనండి. ఇది ఇలాగండి చుట్టుకోవాలి మనము, ఆల్రెడీ అయిపోయినవి చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనం ఇందులో చల్లపప్పును బెల్లం వేసాను కదండి, మీకు కావాలంటే జస్ట్ చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను స్కిప్ చేశాను ఎందుకంటే మా పూజకి కావాలి కాబట్టి నేను వేయలేదు. మీకు వేయాలనిపిస్తే వేసుకోండి. మళ్ళీ ఏంటంటే మన ఈ సోయి చేయడానికి ఏదైతే ప్రాసెస్ కావాలో చెప్తాను, చాలా ఫాస్ట్గా చెప్తాను ఎందుకంటే నాకు టైం కూడా అవుతుంది, కార్తీక పూర్ణం చేయాలి. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఇందులో సోయిలు అనమాట 2 గ్రాముల మన మినప్పప్పు తీసుకొని 2 గ్లాసుల మినప్పప్పు అయితే ఒక గ్లాసు బియ్యం పిండి అండి. బియ్యం పిండి అనమాట సాఫ్ట్గా మనము పేస్ట్ చేసుకోవాలి. అది మిక్సీ అయినా మరి మిల్లి కానీ ఎక్కడ ఇచ్చుకున్నా మీరు ఓకే. చేసిన తర్వాత లైక్ చేయండి ప్లీజ్, ఎంతమంది ఉన్నారు లైక్ చేయండి. కొంచెం కష్టం అవుతుందండి నేను మెసేజ్ చదవాలంటే, నాకు టైం కూడా చాలా తక్కువ ఉంది. ఈరోజు లైవ్ పెడదామా అనుకోని దాని మీద చేస్తున్నాను. నాకు తెలుగు కొంచెం తక్కువ అండి రావడం.
ఓకేనండి. చూసారా ఇన్ని గిన్నెలు అవుతాయి, ఇన్ని ఇలాగ ఉంటుంది మా పొజిషన్ అనమాట. అంటే మన పూజలు వచ్చిన వాళ్ళకి ఇలాగ ఉంటుంది పొజిషన్. ఇప్పుడు సోయికి ఏంటంటే మెజర్మెంట్ అని చెప్పాను కదండి. 2 గ్లాసుల మినప్పప్పు అయితే 1 గ్లాసు బియ్యం పిండి అండి. అందులో కొంచెం బెల్లం, కొంచెం చిటికుడు ఉప్పు అనమాట. ఉప్పు అనమాట ఓన్లీ టేస్ట్ ఉంది. వేసుకున్న తర్వాత చూసారా, నేను పూర్ణాలకి ఇలా డిప్ చేస్తున్నాను. డిప్ చేసి ఇలాగా జస్ట్ పట్టుకున్నాను. ఎక్కడ గ్యాప్ లేకుండా మనం చూసుకోవాలి, ఎందుకంటే గ్యాప్ అవడం వల్ల మొత్తం చూసారా సైడ్ నా అంచుల ఎక్కడో నాకు ప్రాబ్లం ఉంది, అది గ్యాప్ వల్ల చీరిసింది. చీరి అంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట. స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఏం చేయలేమండి, అది బాగా స్ప్రెడ్ అయితే మనకు చాలా ఇబ్బంది. చూసారా ఇలా బ్లాక్ బ్లాక్గా మాడిపోయినట్టుగా ఉంటుంది అనమాట పై పైన. అలా చేసి డిప్ చేసి మన సోయ అనమాట చాలా టైట్గా అనమాట. అంటే దోశ పిండిలా కాక ఇడ్లీ పిండిలాగా మనం కలుపుకోవాలి. ఇడ్లీ మెజర్మెంట్ తెలుసు కదండి, ఇడ్లీ పిండిలా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే కలుపుకోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. ఏంటంటే లూజ్ అయితే చీర వస్తుందండి. చీరడం అంటే అదేనండి, ఇది స్ప్రెడ్ అవుతుంది. మా లాంగ్వేజ్ అలాగ అంటాము. లైక్ చేయండి ప్లీజ్, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కనిపించట్లేదండి. ఓకే ఒకసారి చూసారా, మన గ్యాస్ని ఎప్పుడైనా హైలో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే లోలో పెట్టడం వల్ల మనకి ఆయిల్ అనమాట ఎక్కువ తీసుకుంటుంది. ఈ మినప్పప్పు కదా ఎక్కువ తీసుకుంటుంది. మామూలుగా అయితే మైదా పిండి అయితే అంత తీసుకోవద్దు, కానీ మినప్పప్పు తీసుకుంటుంది. కాబట్టి గ్యాస్ హైలో పెట్టేసి మేము ఫ్రై చేయాలి. మళ్ళీ హైలో పెట్టినప్పుడు మనం ప్రతిదీ గమనించాలండి, ఎందుకంటే ఇది బ్లాక్ అవడానికి అవకాశం బేగ ఉంటుంది. ఆల్రెడీ కొన్ని బ్లాక్ అయ్యాయి నావి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుంది తినాలంటే చాలా బాగుంటాయి కానీ అండి, కానీ ఏంటంటారు కష్టపడాలండి. ఇవన్నీ గిన్నెలన్నీ తోముకోవాలి, ఇవన్నీ గ్యాస్ తుడుచుకోవాలి మనం. లేడీస్కి పెద్ద ప్రాసెస్ ఇది. కానీ ఎప్పుడెప్పుడో చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎప్పుడు అంటే కార్తీక పౌర్ణమి రోజు మనం కంపల్సరీ చేస్తాం కాబట్టి అందరికి ఇచ్చుకోవాలి కాబట్టి ఇలాంటివన్నీ కొంచెం చేసుకొని ఇచ్చుకుంటాం. ఓకేనండి, చాలామంది జాయిన్ అయ్యారు. నాకు ఛానల్ లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఎవరు లేరు. ఎలాగున్నాయి ఒకసారి మెసేజ్ పెట్టండి, ఇప్పుడు చదవగలుగుతాను. నో అఫ్ఘాన్ నాది ఓన్లీ అంటే ఆంధ్రప్రదేశ్ నాది.
చూసారా, నేను ఫాస్ట్ పెట్టడం గ్యాస్ చాలా ఫాస్ట్ పెట్టాను. పెట్టడం వల్ల చూసారా కొంచెం మాడొచ్చేస్తున్నాయి. అవి మాడొచ్చిన తీసేయండి, పక్కన పెట్టేయండి, ఎందుకంటే మళ్ళీ అవి మాడిపోతాయి. చిన్నగా అబ్జర్వ్ చేశారా చూసారా, ఇక్కడ చలపప్పు అనమాట కొంచెం వదిలేసింది, అంటే మనకు పట్టుకోలేదు, అది సోయ అనమాట, పట్టుకోలేదు. ఇది కలిపింది అనమాట, పట్టలేదు. అదేనండి స్ప్రెడ్ అయిపోయి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయి మహా బ్లాక్గా చేసేసి మనకు పూర్ణాలు బాగా రాకుండా చేస్తాయి. ఈ టైంలో కూడా పూర్ణాలు చేస్తున్నాను అంటే చూసుకోండి, నాకు చాలా టైం లేదు. కార్తీక పూర్ణం చేయాలి, నోములు మాకు నోములు ఉన్నాయన్నమాట. ఒకసారి మెసేజ్ పెట్టండి ప్లీజ్. మెసేజ్లు ఎవరు పెట్టట్లేదండి. మెసేజ్ పెడితే కదా మాకు తెలుస్తుంది ఎంతమంది ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి చూస్తాను. ఒక్కసారి మెసేజ్ పెట్టండి, ఒకసారి మెసేజ్ పెట్టండి ప్లీజ్. చాలా ప్రాసెస్ అండి, చాలా చేయాలని చాలా ప్రాసెస్. గిన్నెలు ఎన్ని అయిపోతాయి మళ్ళీ మనకి లేడీస్కి అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి తప్పదు. ఎక్కడి నుంచి అండి ఒకసారి మెసేజ్ పెట్టండి ప్లీజ్. నేను ఒక 15 minutes live పెడతానండి, నాకు టైం కూడా లేదు, ఈవినింగ్ అయిపోతుంది 5 o'clock. Daily live పెట్టాలని చాలామంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి లైవ్ చేస్తున్నాను. ఏదో ఒక రకంగా అంటే మీకు ఒక మంచి జరగాలనే లైవ్ చేయాలనుకుంటున్నాను. అంటే కొంతమందికి పూర్ణాలు రావు, నాకు ఫస్ట్ రాలేదండి. అంటే ఆ ఊరిక ఇలాగే తీరేసి స్ప్రెడ్ అయిపోయేవి. నేను అలాగా కొంచెం కొంచెంగా నేర్చుకున్నాను కాబట్టి అలాగే వస్తున్నాయి. ఓకేనండి, నా ఛానల్ చాలామంది చూశారు. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీతోనే మీ ముందుకు వస్తాను. లైక్ మాత్రం ఎవ్వరు చేయలేదు. ఎవరైనా ఒకరు ఇప్పుడు 2-4 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి.
ఓకేనండి, చూసారా పూర్ణాలు? ఇది కడాయి అనమాట, స్పెషల్గా ఉంటుంది కదా, మీకు అనిపిస్తుంటది. ఈ కడాయి అనమాట మా పూర్ణం నుంచి నడిచి వచ్చిన కడాయి అండి ఇది. మా అత్తగారు వాడారు, మా అత్తగారు వాళ్ళ అత్తగారు వాడారు, అందరూ వాడారు ఈ కడాయి. సారీ, కాబట్టి మేమైతే ఇది వదిలిపెట్టలేదు. నేను కూడా వాడతాను. రేపు మా అబ్బాయిలకు, మా పెళ్ళిళ్ళు అయితే మా కోడలు కూడా వాడతారు. ఓకేనండి, చూడండి స్ప్రెడ్ అయింది. ఇవంతా స్ప్రెడ్ అయినవి ఇవేనండి, మనం పూర్ణాలు చేసుకుంటాం కదా అవేనండి. Thank you అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లీవ్ అవుతాను, నాకు పౌర్ణిమ ఉంది, కార్తీక పౌర్ణిమ పూజ ఉంది. నేను ఏంటంటే టైం లేదు. ఓకేనండి, జాయిన్ అవుతాను కాబట్టి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్ అండి, బాయ్ బాయ్. నా పూర్ణాలు ఎలా ఉన్నాయి ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇది రౌండ్గా అనమాట, ఇలాగ వస్తాయి అనమాట. సాఫ్ట్గా ఉంటాయి, మనకి తినడానికి కొంచెం వేడి వేడికి తింటే కొంచెం ఇంకా బాగుంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు నా వీడియో చూసిన వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఎలాగోనే ఒకసారి కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయట్లేదండి ఎవరు. ఎక్కడి నుంచి మాట్లాడుతాను, ఎక్కడి నుంచి చూస్తాను వీడియో కన్నా కామెంట్ చేయండి. సమజ్ మే నహీ ఆ రహా కిస్కో. ఎవరండి లైన్లో ఉన్నా? మీకు హిందీ వచ్చే హిందీ, తెలుగు వచ్చే తెలుగు, ఒడియా అంటే ఒడియా, ఏ లాంగ్వేజ్ చెప్తేనే ఆ లాంగ్వేజ్ చెప్తాను నేను. ఓకేనండి, బాయ్ అండి.